సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు నా ఎక్స్పీరియన్స్ ఒకసారి నేను షేర్ చేసుకుంటాను. నా పేరు వచ్చేసి వంశీ. బిఫోర్ ఈ కమ్యూనిటీకి రాకముందు నేను కూడా అంటే మేజర్గా పెద్ద ఓవర్ వెయిట్ ఏం లేను, ఉండాల్సిన దానికన్నా ఒక టెన్ కేజెస్ మాత్రమే ఎక్స్ట్రా వెయిట్ ఉండేవాడిని. సో ఆ టైంలో నేను ఓవర్ వెయిట్ ఉన్నాను, సో దీన్ని తగ్గించుకోవాలి అనే ఆలోచన కూడా ఆ టైంలో నాకు లేదు. సో నేను వెయిట్ పెరగడం కూడా చాలా తక్కువ టైంలోనే వెయిట్ ఇంక్రీజ్ అయిపోయాను. సో బిఫోర్ నా ప్రొఫెషన్ వచ్చేసి ఫోటోగ్రఫీ ఉండేది. ఈ ఫోటోగ్రఫీలో ఉన్నప్పుడు మిగతా పీపుల్కి నాకు చాలా టైం డిఫరెన్సెస్ ఉండేవి అనమాట. సో అబ్నార్మల్ టైమింగ్స్ ఉండేవి. మార్నింగ్ లేచే టైం కానీ, పనుకునే టైం కానీ, ఫుడ్ తినే టైం కానీ, సో చాలా డిఫరెంట్గా ఉండేవి. సో ఆ టైమింగ్స్తో పాటు నాకు నా ప్రొఫెషన్లో ఉన్నప్పుడు ఒక మేజర్ యాక్సిడెంట్ అనేది ఒకటి జరిగింది. సో అప్పటిదాకా నేను అన్ని ఇయర్స్ నుంచి కూడా నేను చాలా ఫిట్గా ఉండేవాడిని, ఐడియల్ వెయిట్లో ఉండేవాడిని. ప్రతి ఒక్క గేమ్లో కానీ, స్పోర్ట్స్లో కానీ, డ్యాన్స్లో కానీ చాలా యాక్టివ్గా ఉండేవాడిని. సో ఎప్పుడు నేను వెయిట్ పెరిగింది లేదు. బట్ నాకు ఎప్పుడైతే నా ప్రొఫెషన్ సిట్టింగ్ జాబ్లో ఉండడము, దాంతోపాటు నాకు యాక్సిడెంట్ జరగడము, ఎక్కువ రెస్ట్ మోడ్లో ఉండి ఎక్కువ మెడిసిన్స్ తీసుకోవడము, ఇలా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో సో చాలా తక్కువ టైంలోనే నేను వెయిట్ ఇంక్రీజ్ అయిపోయాను. ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ ఇయర్లోనే నేను ఉండాల్సిన దానికన్నా ఒక టెన్ కేజెస్ ఎక్కువ ఇంక్రీజ్ అయిపోతూ ఉన్నాను. వన్ ఇయర్ కూడా కదా, ఎయిట్ మంత్స్ లోపే నేను వెయిట్ ఇంక్రీజ్ అవుతూ ఉన్నాను. సో వెయిట్ ఇంక్రీజ్ అవడంతో పాటు సో నాకు లాంగ్ డేస్ నుంచి నాకు ఉన్న ఆహారపు అలవాట్లు సరిగా లేకపోవడం వల్ల నాకు అప్పుడే కొంచెం గ్యాస్ ట్రబుల్ స్టార్ట్ అయ్యి ఉండింది. గ్యాస్ ట్రబుల్తో పాటు అది ఇంకొంచెం ఇంకొంచెం వెయిట్ పెరిగే కొంది నాకు ఇంకొన్ని సమస్యలు అనేవి యాడ్ అవుతూ వచ్చాయన్నమాట. ఆ గ్యాస్ ట్రబుల్ కాస్త డైజెషన్ ప్రాబ్లము, మోషన్ ప్రాబ్లము, తర్వాత కొంచెం స్టమక్ ఎక్కువగా పెరిగిపోవడం వల్ల బ్రీత్ సరిగా అందేది కాదు, నైట్ బాగా గురక ఎక్కువ వచ్చేది, నిద్ర సరిగా ఉండేది కాదు. ఏదైనా ఫుడ్ తిన్నా కూడా సో టైమింగ్స్ డిఫరెంట్గా ఉండేవి కాబట్టి దాంతోపాటు ఎక్కువ మసాలా ఫుడ్స్ తినేవాడిని కాబట్టి అది సరిగా అరిగేది కాదు. ఆ తిన్న తర్వాత అదంతా కూడా రిఫ్లెక్ట్ అయ్యేది, రిఫ్లెక్ట్ అయ్యి మొత్తం గొంతులోకి వచ్చేసి ఇంకా డే అంతా ఆ నైట్ అంతా కూడా నాకు నిద్ర ఉండేది కాదు. సో దానివల్ల ఇంకా ఎక్కువ లేట్ టైం పట్టేది నిద్రపోవడము, అలాగే మార్నింగ్ లేవడం కూడా అనమాట. అంటే ఎవరైనా కస్టమర్లు వచ్చి బెల్ కొడితే తప్ప లేచేవాడిని కాదు. అట్లాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉండేవాడిని. సో దానికి నేను వెయిట్ లాస్ అవ్వడానికి కోసం కూడా అప్పుడు ఏం ట్రై చేయలేదు. ఎందుకు అంటే అప్పటిదాకా నేను ఫిట్గా ఉండేవాడిని, దాంతోపాటు నాకు టైమింగ్స్ కూడా పెద్దగా సెట్ అయ్యాయి కాదు, దాంతోపాటు నా బాడీ కూడా సపోర్ట్ చేసేది కాదు, నాకు హ్యాండ్ ఫ్రాక్చర్ అయ్యి ఉండింది. అందువల్ల నేనేంటి అంటే ఇంకా ఏం ట్రై చేసేదానికి లేదు. సో దా ఆ టైంలో నాకు మా రిలేటివ్స్ ద్వారా, మా బ్రదర్ ద్వారా నాకు ఈ కమ్యూనిటీ అనేది పరిచయం అయింది.
సో పెళ్లి కావాల్సిన అబ్బాయి కదరా, ఇట్లా వెయిట్ పొట్ట ఇట్లా పెరిగిపోతా ఉంటే మళ్ళీ బాగోదు కదా అని చెప్పి సో నాకు ఈ కమ్యూనిటీని పరిచయం చేశారు అప్పుడు వెయిట్ తగ్గమని. బట్ నాకు స్టార్టింగ్లో అయితే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఫస్ట్ నేను ఏదైతే ఒక ఈవెంట్లో చాలా మంది రిజల్ట్స్ లైవ్గా చూశానో ఆ రిజల్ట్స్ నాకు మంచిగా అనిపించింది. ఓకే, నాకు కూడా ఇది ఉపయోగపడుతుందేమో అని అనిపించి నేను కూడా ట్రై చేశాను. స్టా ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన త్రీ డేస్లోనే కొంచెం బెటర్ రిజల్ట్స్ అనిపించింది. తర్వాత ఇంకా దీన్నే ఎందుకు కంటిన్యూ చేయకూడదు, బాగానే ఉంది కదా, సో ఆకలి బాగుంది, మోషన్ ఫ్రీ అవుతుంది, సో నిద్ర కూడా కొంచెం కంఫర్ట్గానే ఉంది అని అనిపించినప్పుడు అలాగే ఒక త్రీ మంత్స్ కంటిన్యూ చేశాను. సో త్రీ మంత్స్లో ten ten K G weight loss అయ్యాను. ఈ టెన్ కేజీస్ వెయిట్ లాస్ అవుతున్న ప్రాసెస్లో నాకున్న ఆహారపు అలవాట్లు అప్పటికే టెన్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యేలోపే నేను మార్చుకోగలిగాను. ఆ మార్చుకున్న తర్వాత బిఫోర్ నాకు ఏదైతే ఛాలెంజెస్ ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా నాకు నార్మల్ అవుతూ వచ్చాయి. సో నేను వెయిట్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు నాకు డైజెషన్ ప్రాబ్లం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నా స్కిన్ డ్యామేజ్ అవడం కూడా అప్పుడే స్టార్ట్ అయిపోయింది. సో చాలా బ్లాక్గా స్కిన్, అంటే చిన్నప్పటి నుంచి బ్లాక్గా ఉండేవాడిని, పింపుల్స్ కూడా వచ్చేవి. బట్ ఇంకా వెయిట్ పెరుగుతున్నప్పుడు అది ఇంకొంచెం ఎక్కువ హెవీ అయిపోయింది అనమాట. సో ఇంకా ఆయిల్ ఆయిల్ స్కిన్ అయిపోవడము, పింపుల్స్ ఎక్కువ రావడము, ఎన్నిసార్లు ఫేస్ వాష్ చేసినా కూడా జిడ్డు జిడ్డుగా అట్లాగే ఉండడము, ఇలా ఉండిపోయేది. బట్ నేను వెయిట్ లాస్ అయ్యే క్రమంలో నా స్కిన్ రిజల్ట్ కూడా చాలా మంచిగా అనిపించింది అనమాట. చాలా మంచిగా ట్రాన్స్ఫార్మ్ అయింది. సో సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను టెన్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను. ఆ వెయిట్ లాస్ అవ్వడము ఇప్పుడు దాకా నేను సేమ్ అదే వెయిట్ నేను మెయింటైన్ చేసుకోగలుగుతున్నాను. సో చాలా మంచిగా నాకు ఈ ఆపర్చునిటీ ఉపయోగపడింది. So thanks to my coach ఇంత మంచి ఆపర్చునిటీ నాకు పరిచయం చేసినందుకు. సో మేము ఏదైతే రిజల్ట్స్ తీసుకున్నామో ఈ ఇదే రిజల్ట్స్ని నేను తీసుకునేదానికి రీజన్ ఏంటి అంటే ఇలాంటి ఒక ఇన్ఫర్మేషన్ సెక్షన్స్ అనేవి రెగ్యులర్గా వినడము, అవి మా లైఫ్లో ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేశానో ఒక్కొక్కటిగా మార్చుకోవడము. సో రిజల్ట్స్ తీసుకోవడం అంటే కొంచెం ఆహారము అలవాట్లు చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో అది నేను అప్పుడు స్టార్ట్ చేయడం వల్లే సో మంచి రిజల్ట్స్ తీసుకోగలిగాను. సో ఈ కమ్యూనిటీ అందరికీ అట్లాగే ఉపయోగపడుతుంది. అయితే ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు సో డిస్క్లైమర్ ఏంటి అంటే ఇది ఒక జనరల్ ఇన్ఫర్మేషన్, ఇది మీ అందరికీ ఉపయోగపడేదానికి. అంటే సో మనం ఫుడ్ ఎలా తీసుకోవాలి, మన రెగ్యులర్ లైఫ్లో మనం ఏమేమి బ్యాలెన్స్ చేయొచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఇటువంటి పరంగా ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. అంతేగాని ఏదో ఒక మెడిసిన్స్కి రీప్లేస్మెంట్ లాగానో లేకపోతే డాక్టరు ప్రిస్క్రిప్షన్ లాగానో దీన్ని తీసుకోవద్దు. జస్ట్ ఇది జనరల్ అవేర్నెస్ కోసం మాత్రమే. ఓకే, అయితే ఈరోజు మన ఇన్ఫర్మేషన్ టోటల్గా సో ఎలక్ట్రోలైట్స్ కదా, ఈ పర్టికులర్ ఈ డేస్లో అయితే మాత్రము, అంటే ఈ సీజన్లో మనకి సమ్మర్ సీజన్లో అయితే మాత్రము చాలా చాలా ఇంపార్టెంట్ ఈ టాపిక్. సో మీరు ఒక్కరే వినడం కాదు, మీ ఫ్యామిలీలో ఎవరైనా కనుక మీకు అందుబాటులో ఉంటే సో వాళ్ళని కూడా వినమని చెప్పండి. చాలా ఖచ్చితంగా ఈ పాయింట్స్ అన్నీ కూడా వాళ్ళకు ఉపయోగపడతాయి. సో మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉపయోగపడే ఇన్ఫర్మేషన్. సో మీకు ఏదైనా ఒక పాయింట్ అర్థమైంది, ఈ పాయింట్ నోట్ చేసుకోవచ్చు అని అనిపిస్తే కనుక సో పెన్ను పేపర్ దగ్గర పెట్టుకొని నోట్ చేసుకోండి.
ఇది విన్న వెంటనే మళ్ళీ ఒకసారి మీరు ఆ పాయింట్స్ మళ్ళీ మీరు చూసుకున్నప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ లైఫ్ టైం మీకు గుర్తుండిపోతుంది మైండ్లో. సో వాటర్ ఎందుకు తీసుకోవాలి ప్రాపర్గా, అది మీ బాడీలో ఎలాంటి వర్క్ చేస్తుంది, సో ఎంత తినాలి అనేది అందరికీ తెలుసు, ఎలాంటి వాటర్ తాగాలి, ఎంత వాటర్ తాగాలి అనేది చాలా మందికి తెలియదు ఇప్పటికీ కూడా. సో ఇలాంటి విషయాలన్నీ మనకు అర్థమైనప్పుడు మన లాంగ్ డేస్ మన లైఫ్ అంతా కూడా మనము ఆ విషయాన్ని బ్యాలెన్స్ చేసుకునే దానికి, మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ మార్చుకునే దానికి కూడా ఉపయోగపడుతుంది. ఓకే, సో కొన్ని పాయింట్స్ అయితే మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నా. అయితే టోటల్గా మన బాడీలో ఓవరాల్ మన బాడీలో కాంపోజిషన్ ఎట్లా ఉంటుంది, అసలు వాటర్ పర్సంటేజ్ ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి చూసాము అంటే, సో టోటల్ మన బాడీలో బోన్స్ ఉంటుంది కదా, ఆ బోన్స్ మొత్తం మీద కూడా సో ట్వంటీ టూ పర్సెంట్ మనకి వాటర్ ఉంటుంది అనమాట. అండ్ అలాగే ఓవరాల్గా మనకి కిడ్నీల్లో సెవెంటీ పర్సెంట్ ఉంటుంది, అలాగే మజిల్లో వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్, అలాగే హార్ట్లో వచ్చేసి సెవెంటీ నైన్ పర్సెంట్, బ్రెయిన్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్. సో టోటల్గా మనకి ఇంత వాటర్ పర్సంటేజ్ అనేది మనకి బ్లడ్లో చూసామంటే ఇంచుమించుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ వాటరే ఉంటుంది. సో మేజర్గా మన బాడీలో సో వాటర్ ఇంపార్టెంట్ అనేది ఎంత ఉందో ఒకసారి చూడండి. చాలా మంది వాటర్ తీసుకునే దానికి కూడా టైం లేదు అని చెప్తుంటారు. సో మనం వాటర్ ప్రాపర్గా తీసుకోలేదు అంటే, సో ఇంత ఫంక్షనింగ్, ఇంత పర్సంటేజ్ వాటర్ కంటెంట్ మన బాడీలో ఉన్నప్పుడు సో ఈ ఫంక్షనింగ్ అంతా కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది కదా. సో అలాంటి డిస్టర్బెన్స్ జరగకుండా ఉండాలి అంటే మనము మన వాటర్ కంటెంట్ అంటే ఫ్లూయిడ్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి. అయితే మనకి లేడీస్లో ఎలా ఉంటుంది, జెంట్స్లో ఎలా ఉంటుంది ఈ ఫ్లూయిడ్ పర్సంటేజ్ అంటే, సో ఫీమేల్స్ లేడీస్లో కనుక అయితే సాలిడ్స్ వచ్చేసి ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. సాలిడ్స్ అంటే మనకు ఆర్గాన్స్ కావచ్చు, బోన్స్ కావచ్చు, మజిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సాలిడ్స్ అనమాట. సో ఫ్లూయిడ్స్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అదే లేడీస్కి కనుక అయితే. అదే జెంట్స్ కనుక అయితే ఫార్టీ పర్సెంట్ సాలిడ్స్, అలాగే సిక్స్టీ పర్సెంట్ ఫ్లూయిడ్స్ ఉంటాయి అన్నమాట. అయితే ఈ ఫ్లూయిడ్స్ లో కూడా రెండు రకాలు ఉంటుంది మనకి, ఒకటి ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్, అలాగే ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్. ఈ రెండు రకాల ఫ్లూయిడ్స్ కూడా మన బాడీలో ఉంటుంది. దాంట్లో మనకి ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్ అనేది ఎయిటీ పర్సెంట్, ఒక ట్వంటీ పర్సెంట్ ప్లాస్మా కూడా ఉంటుంది అనమాట. సో లైక్ వైట్ బ్లడ్ అనమాట. అయితే ఇది దీని ఎలా దీని పనితీరు ఉంటుంది బాడీలో అంటే, అసలు వాటర్ ఏం చేస్తుంది మన బాడీలో అన్నప్పుడు, మనం తీసుకుంటున్న ఫుడ్ కావచ్చు, ఏదైనా మనం తీసుకుంటున్న లిక్విడ్స్ కావచ్చు, వీటన్నిటిలో మనకి ఏదైతే న్యూట్రియంట్స్ ఉంటాయో ఈ న్యూట్రియంట్స్ అంతా కూడా త్రూ బాడీ ద్వారా మనకి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ వాటర్, ఈ లిక్విడ్స్ అనేవి అంటే ఈ మనకి ఎలక్ట్రోలైట్స్ అనేవి, దాంతోపాటు ఆక్సిజన్ కావచ్చు, హార్మోన్స్ కావచ్చు, సో సెల్స్ ద్వారా మనకి సో విత్ ప్లాస్మాతో మనకి బాడీ అంతా కూడా రీచ్ అయ్యేలాగా చేస్తుంది. దాంతోపాటు ఆమ్లాలు, క్షారాలు అంటారు కదా, వీటిని మనకి బ్యాలెన్సింగ్ చేస్తూ ఉంటుంది అనమాట మన బాడీ మొత్తం కూడా ఈ ఎలక్ట్రోలైట్స్ అనేవి. సో అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. అయితే మనము intracellular fluid, extra cellular fluids అనే రెండింటి గురించి చెప్పుకున్నాం కదా. సో వీటి డెఫినేషన్ ఏంటి అంటే, ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్స్ అనేవి మనకి సెల్స్ లోపల ఉంటాయి అన్నమాట. అదే ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్స్ అంటే సెల్స్ కి సెల్స్ కి మధ్య గ్యాప్ లో ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే సెల్స్ బయట ఉంటుంది అనమాట. సో ఇది లొకేషన్స్ ఇప్పుడు మనకంటే ఇంట్రాసెల్యులర్ దీని లోపల ఉండేదాన్ని ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్ అంటారు, అలాగే బయట ఉండేదాన్ని ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్స్ అంటారు అనమాట. అయితే దీని ప్రోటీన్స్ వచ్చేసి అమినో యాసిడ్స్ అంతా కూడా మనకి సో తక్కువ ఉంటుంది protein amino acids intracellular fluids లో. అదే ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్స్ లో కనుక అయితే మనకి అంటే Intracellular fluids, extra cellular fluids లో మనకి ప్రోటీన్ అండ్ అమినో యాసిడ్స్ అనేవి తక్కువ ఉంటాయి. అలాగే మనకి ఓవరాల్ గా మనకి అయాన్స్ అనేవి కనుక చూసాము అంటే సో లో కంటెంట్స్ ఉంటాయి అన్నమాట, లో అమౌంట్స్ ఆఫ్ అయాన్స్ ఉంటాయి. అలాగే దీంట్లో వచ్చేసి ఎక్కువ అయాన్స్ అనేవి మనకి ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్స్ లో ఉంటుంది. అలాగే దీని వాల్యూమ్స్ మనం చూసాము అంటే ఎక్కువ అంటే మనకి large portions of the body అనేది మనకి ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్స్ లో ఉంటుంది. అలాగే తక్కువ అమౌంట్ ఆఫ్ అనేది మనకి ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్స్ లో మనకు ఉంటుంది అనమాట. అయితే ఈ టైప్ ఆఫ్ అయాన్స్ అనేది సో మనం చాలా సిచ్యువేషన్స్ లో ఈ పదాలు వింటూ ఉంటాము. మనకి పొటాషియం కావచ్చు, మెగ్నీషియం కావచ్చు, ఫాస్ఫరస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఏదో పొలానికి వేసే మందులు, మొక్కలకి వేసే మందులు కాదు, ఇవి మన బాడీకి కావాల్సినవి. ఇవేంటి అంటే మనం విన్నప్పుడు సో వాటిని పెద్దగా పట్టించుకోము, జస్ట్ విని వదిలేస్తూ ఉంటాము. వీటి ఇంపార్టెన్స్ మన బాడీలో ఒక మెగ్నీషియం కానీ ఒక పొటాషియం కానీ కొంచెం తక్కువైనా, కాల్షియం తక్కువైనా అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది మన బాడీ ఫంక్షనింగ్ అనేది ఈరోజు మనం క్లియర్గా విన్నాము అంటే సో కంప్లీట్గా మీకు వాటి గురించి క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి ఈ మనకి ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్స్ లో ఉంటుంది. అలాగే ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్స్ లో వచ్చేసరికి సోడియం కావచ్చు, క్లోరైడ్ కావచ్చు, బైకార్బోనేట్, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్స్ లో మనకి అందుబాటులో ఉంటుందన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూసాము అంటే సో ఈ ఓవరాల్ గా మనకి ఇది ఎలా దొరుకుతాయి, ఈ ఎలక్ట్రోలైట్స్ అనేవి మనకి దేని ద్వారా వస్తాయి అంటే మనం ఏదైతే తింటున్నామో, ఏదైతే లిక్విడ్స్ మనం తీసుకుంటున్నామో వీటి ద్వారా వస్తాయి. ఈ పాయింట్ బాగా అర్థం చేసుకోండి. ఇది బాడీ వాటికి అవే జనరేట్ చేసుకోదు. ఈ సోడియం కానీ, క్లోరైడ్ కానీ, మెగ్నీషియం కానీ, కాల్షియం కానీ, పొటాషియం కానీ ఇది బాడీ బాడీకి దానికి తనగా జనరేట్ చేసుకోలేదు. మనం ఏదైతే ఫుడ్లో నుంచి తీసుకుంటున్నామో ఆ ఫుడ్లో నుంచి ఇవన్నీ కూడా మనకు అందాలి. సో ఫుడ్లో నుంచి అందాలి అంటే అవి ఆటోమేటిక్గా అవి అడిషనల్గా దాంట్లోకి ఏమి యాడ్ అవ్వవు. ఏదైతే మొక్క ఏదైతే పెరుగుతుందో భూమిలో నుంచి, ఆ భూమిలో నుంచి అందాల్సినవి ఇవన్నీ కూడా. సో ఈ రోజుల్లో మనకి తెలుసు పంట ఎలా పండిస్తున్నారు, వాటికి అసలు ఎలాంటి వాల్యూస్ అందుతున్నాయి, ఎక్కువ కెమికల్స్ యూజ్ చేస్తున్నామని మన అందరికీ తెలుసు. బాగా భూమి కానీ, ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, పంట పండించడం కానీ మొత్తం కూడా పొల్యూట్ అయిపోయి ఉన్నాయి. అది అందరికీ క్లారిటీ ఉంది. బట్ మనకి ఏదైనా విటమిన్స్, మినరల్స్ ఇలాంటివి మన సోడియం, మెగ్నీషియం ఇలాంటివన్నీ బాడీకి అందాలి అంటే మనకి మొక్క నుంచే రావాలి, అది భూమి లోపల నుంచి అందాలి. సో ఇవి రాకుండా మనము ఎలాంటి ఫ్రూట్స్ అండ్ ఎలాంటి వెజిటేబుల్స్ తిన్నా కూడా ఇవి మనకు అందే ఛాన్సెస్ అనేది లేదనమాట. అంటే బాడీ జనరేట్ చేసుకునే దానికి కూడా ఇది అవ్వదు. ఓకే, అయితే ఇది మన బాడీలో ఎలక్ట్రోలైట్స్ అనేవి ఎలా బ్యాలెన్స్ చేస్తుంది అంటే సో మనం టోటల్ ఓవరాల్గా మన బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్ని మనకి మెయింటైన్ చేసుకునే దానికి సో ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సోడియం కావచ్చు, క్లోరైడ్ కావచ్చు, ఈ ఎలక్ట్రోలైట్స్ అన్నీ కూడా. దాంతోపాటు మన బాడీలో ఉన్న బ్లడ్ ప్రెషర్స్ అంటే బ్లడ్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకునే దానికి, పిహెచ్ లెవెల్స్ని కూడా చాలా మంచిగా మెయింటైన్ చేసుకునే దానికి ఇవన్నీ కూడా కావాలి.
అలాగే మనకి నర్వల్ సిస్టము, మజిల్స్కి మధ్య ఏదైతే సిగ్నల్స్ ఉంటాయో ఆ సిగ్నల్స్ మంచిగా జరిగేదానికి కూడా మనకి ఎలక్ట్రోలైట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ప్రతి ఒక్క దానికి దాని దాని ఇంపార్టెన్స్ ఎంత ఉందో ఒకసారి గమనించండి. దీని రోల్ ఎలా ఉంటుంది, ఈ ఎలక్ట్రోలైట్స్ రోల్ అనేది ఎలా ఉంటుంది మన బాడీలో ఓవరాల్గా అని అనుకుంటే, ఇప్పుడే చెప్పుకున్నాం కదా మనము, టోటల్ ఓవరాల్గా మనకి నర్వల్ సిస్టమ్ అనేది మంచిగా సపోర్ట్ చేయడానికి మన బాడీ మీద, అలాగే మనకి హైడ్రేషన్ అనమాట. అంటే ఎప్పటికప్పుడు మన బాడీ డిహైడ్రేట్ అయిపోకుండా, చాలా మంది సమ్మర్ సీజన్లో ఉడికిన బాడీ డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది, కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు, ఎక్కువ బాడీ హీట్ జనరేట్ అయిందని చెప్పి ఏదో ఒక లిక్విడ్స్ తీసుకుంటూ ఉంటారు, స్వీట్ లిక్విడ్స్ ఇట్లా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో అలా కాదు, ఎలక్ట్రోలైట్స్ మనకి ఎప్పుడైతే బ్యాలెన్స్ చేస్తామో అది డిహైడ్రేట్ అయ్యకుండా మంచిగా హైడ్రేషన్లో మన బాడీని మెయింటైన్ చేసుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మజిల్ కాన్సన్ట్రేషన్ చేసేదానికి కూడా, మజిల్ గ్రోత్ అయ్యేదానికి కూడా మంచిగా మనకి ఎలక్ట్రోలైట్స్ అనేది కావాలి. అలాగే ఓవరాల్గా మనకి పిహెచ్ లెవెల్స్ అనేది బ్యాలెన్స్ చేసుకునే దానికి కూడా మనకి ఈ ఎలక్ట్రోలైట్స్ అనేవి అంత ఇంపార్టెంట్ అనమాట మన బాడీలో. అయితే ఇంక ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫంక్షనింగ్ ఉంటుందని చెప్పాం కదా, ఆ ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది ఓవరాల్గా బాడీలో అంటే, సో సపోజ్ కాల్షియం అనేది మనం చూసుకున్నాం అనుకోండి. సో ఓవరాల్గా కాల్షియం మన బాడీలో సో మజిల్ కాన్సన్ట్రేషన్ కావచ్చు, నర్వస్ ఫంక్షన్ కావచ్చు, బ్లడ్ క్లాటింగ్ కావచ్చు, అలాగే సెల్ డివిజన్కి కావచ్చు, హెల్దీ బోన్స్ అండ్ టీత్ అంటే బోన్స్ కానీ టీత్ కానీ స్ట్రాంగ్గా హెల్దీగా ఉండేదానికి మనకి కాల్షియం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ బ్లడ్ క్లాటింగ్ అనే వర్డ్ వినండి. ఈ బ్లడ్ క్లాటింగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, సో మేజర్గా చాలా మంది వాళ్ళకి ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు లేదా చిన్న బ్లడ్ అట్లా స్కిన్ కట్ అయినప్పుడు చాలా మందికి బ్లడ్ అనేది హోల్డ్ అవ్వదు. సో కంటిన్యూగా వాళ్ళకి బ్లడ్ బ్లీడ్ అవుతానే ఉంటుంది యాక్సిడెంట్ కేసెస్లో కావచ్చు ఇట్లాగా. అది ఒకవేళ బ్లడ్ క్లాట్ అవ్వలేదు అనుకోండి, గడ్డ కట్టలేదు అనుకోండి, సో మన బాడీకి చాలా రిస్క్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే బాడీలో ఉన్న బ్లడ్ అంతా బయటికి వెళ్ళిపోయింది అంటే సో ఒక్కోసారి ప్రాణాలు కోల్పోయేదానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అలాంటి ప్రాణాన్ని కాపాడేదానికే ఒక కాల్షియం అనే ఒక మినరల్ మనకి కావాల్సి వస్తుంది అంటే దాని ఇంపార్టెన్స్ ఎంత ఉందో చూడండి. ఇది కూడా మనకి ఎంతెంత పర్సంటేజ్ కావాలి అనేది ఎయిటీన్ ఇయర్స్ అబవ్ వాళ్ళకి, సో ఇది ఒకసారి గమనించుకోండి రైట్ సైడ్. అలాగే క్లోరైడ్ అంటే ఓవరాల్గా మనకి ఫ్లూయిడ్ బ్యాలెన్స్ చేసేదానికి మనకి క్లోరైడ్ అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే పొటాషియం అనేది మనకి ఓవరాల్గా హార్ట్ మొత్తం కూడా హార్ట్ ఫంక్షన్కి కావచ్చు, అలాగే ఫ్లూయిడ్ బ్యాలెన్స్ చేసేదానికి కానీ పొటాషియం అనేది మన బాడీకి కావాలి. అలాగే మెగ్నీషియము సో మజిల్ కాన్సన్ట్రేషన్కి, అలాగే నర్వల్ ఫంక్షన్కి, హార్ట్ రిథమ్ అంటే హార్ట్ మనకి ఎలా అయితే లబ్ డబ్ అని కొట్టుకుంటుంది కదా, సో దానికి మెగ్నీషియం అనేది అంటే క్లోజ్ అయ్యేదానికి అవసరం లేదు, అది ఓపెన్ అవ్వాలి హార్ట్ అంటే ఖచ్చితంగా మెగ్నీషియం అనే దానికి మన హార్ట్కి సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. సో ఎనర్జీని మనకి ప్రోటీన్ నుంచి ఎనర్జీని బిల్డ్ చేసేదానికి కూడా మనకి మెగ్నీషియం అనేది కావాలి. అలాగే సోడియం కూడా, సో ఓవరాల్గా మనకి ఫ్లూయిడ్ బ్యాలెన్స్ చేసేదానికి మజిల్ కాన్సన్ట్రేషన్కి, సో నర్వస్ ఫంక్షన్కి ఖచ్చితంగా ఈ సోడియం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫంక్షనింగ్ దాని ఇంపార్టెన్స్ ఎంత ఉందో ఒకసారి గమనించండి. సో అలాగే మనకి ఒక్కొక్కసారి మనకి ఒక్కొక్కసారి బ్యాలెన్స్ అవ్వు ఎలక్ట్రోలైట్స్ అనేవి.
అన్ని సిచ్యువేషన్స్లో ఒకేలాగా ఉండవు. సో ఆ టైంలో కూడా మన బాడీని మనం ఒకవేళ ఎలక్ట్రోలైట్స్ బాడీకి అందించలేకపోతున్నాము, ఆ టైంలో కూడా ఒక్కొక్కసారి బాడీని సపోర్ట్ చేయాలి, మళ్ళీ ఇబ్బంది పడకుండా చూసుకోవాలి అని అనుకుంటే మరి ఓవరాల్గా మనకి ఇది ఎలా సపోర్ట్ చేస్తుంది ఎలక్ట్రోలైట్స్ అనేవి మనకి హైడ్రేషన్లో స్టే అయ్యేదానికి, అంటే వెంటనే డిహైడ్రేట్ అయిపోకుండా ఉండేదానికి కావచ్చు, అలాగే మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో మన పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అయ్యేదానికి కావచ్చు, ఓవరాల్గా మనకు ఫ్లూయిడ్ బ్యాలెన్స్ని మనం ఏదైనా ఎక్స్ట్రా ఫ్లూయిడ్స్ ఏదైనా ఉంటే అది బ్యాలెన్స్ చేసేదానికి కావచ్చు, సో ఓవరాల్గా బ్లడ్ ప్రెషరు మెయింటైన్ చేసుకునేదానికి కావచ్చు, అంటే మరీ ఎక్కువ అవ్వకూడదు, అలాగే బ్లడ్ డౌన్ అయిపోకూడదు ఆ ప్రెషర్ అనేది. సో ఇది మెయింటెనెన్స్ కావచ్చు, అలాగే నర్వల్ ఫంక్షన్కి కావచ్చు, మనం ఏదైతే ఫుడ్స్ తీసుకుంటున్నామో న్యూట్రియంట్స్ అవన్నీ మనకి వేస్టేజ్ ఏదైతే ఉందో అది మనకి బయటకు వచ్చేసేదానికి కూడా, అంటే మోషన్ రూపంలో బయటకు వచ్చేసేదానికి కూడా ఈ ఎలక్ట్రోలైట్స్ అనేవి సో అంత ఇంపార్టెంట్ అనమాట. అండ్ అలాగే మనకి ఏంటి ఎలక్ట్రోలైట్స్ మెయిన్ సిమ్టమ్స్ ఏంటి, ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ అయ్యాయి, ఇంబ్యాలెన్స్ అయ్యే అయ్యాయి అనుకోండి, దానికి మన బాడీ సిమ్టమ్స్ ఎలా చూపిస్తుంది అంటే డిజీనెస్ అనమాట. అంటే మైకం వచ్చి ఊరికే పడిపోతూ ఉంటారు కదా, అది కావచ్చు, తొందరగా అలసిపోవడం కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, ఏదో సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఆపుకోలేరు అనమాట. సో అలాంటి యాంగ్జైటీ, మజిల్కి సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, స్లీప్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, మనకి బౌల్ ఫంక్షనింగ్ అంతా కూడా ఇరిటబుల్గా అంటే ఎక్కువ లూజ్ మోషన్స్ అవటము, హార్ట్ పాల్పిటేషన్ అంటే గుండె దడ అంటారు కదా అట్లాంటిది కావచ్చు, మెంటల్ కన్ఫ్యూజన్ అనమాట, అంటే ఒక మైండ్ సెట్ అనేది కంట్రోల్డ్గా ఉండదు, బ్లడ్ ప్రెషర్ లో అవుతుంది, హెడేక్స్ వస్తూ ఉంటుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్కి సో ఈ యొక్క సిమ్టమ్స్ అనమాట. మనకి బాడీలో ఎలక్ట్రోలైట్స్ తగ్గాయి అనే దానికి మనకి ఈ యొక్క సిమ్టమ్స్ అనమాట. అలాగే హైపోకాల్షిమియా, హైపర్ కాల్షిమియా, దీన్ని ఒకసారి మనం అర్థం చేసుకున్నాము అంటే మన బాడీకి తగినంత కనుక కాల్షియం కనుక అందలేదు అనుకోండి, సో అవి ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుంది మన బాడీ, ఓవరాల్గా మనకి మజిల్ కాన్సన్ట్రేషన్ అనేది సో కొంచెం డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాగే డయేరియా, లూజ్ మోషన్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, మజిల్స్కి సంబంధించిన క్రాంప్స్ లాగా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్గా కొంతమంది ఫిట్స్ వచ్చి పడిపోతూ ఉంటారు. సో ఇలాంటి సమస్యలు ఫేస్ చేసేదానికి కొన్ని ఇబ్బంది, ఇట్లా కాల్షియం ఎప్పుడైతే డౌన్ అవుతుందో సో ఇవన్నీ ఫేస్ చేసేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలాగే హైపర్ కాల్షిమియా అనమాట, అంటే ఒకవేళ మనం తీసుకోవాల్సిన దానికన్నా ఎక్కువ కాల్షియం మన బాడీకి అందినా కూడా సో మన మజిల్ డిస్టర్బ్ అవుతుంది, అలాగే కాన్సన్ట్రే మజిల్ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనమాట, అంటే మోషన్ ప్రాబ్లమ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో ఇలాంటి ఛాలెంజెస్ అన్నీ కూడా మనకి సో ప్రోటీన్ ఎక్కువ తీసుకోకూడదు, అలానే కాల్షియం ఎక్కువ తీసుకోకూడదు, అలానే తక్కువ తీసుకోకూడదు, మీడియంగా మన బాడీకి ఎంత అయితే కావాలో అంత తీసుకోవాలి. అయితే మెయిన్ కాజెస్ అనమాట, ఇప్పుడు ఇంతకు ముందు చెప్పుకున్న దాంతో పాటు మెయిన్ కాజెస్ ఏంటి మనం ఎలక్ట్రోలైట్స్ మిస్ అవడానికి రీజన్ అంటే, ఒక్కొక్కసారి మనం ఫ్లూయిడ్స్ని బ్యాలెన్స్ చేయలేమన్నమాట. అంటే కొంతమంది ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటారు, అది మరీ హెవీగా ఓవర్గా చేస్తూ ఉంటారు. ఒక half an hour, forty five minutes, one hour అయితే మనం ఎక్సర్సైజ్ చేయొచ్చు. అలా కాకుండా టూ అవర్స్, త్రీ అవర్స్ మరీ ఓవర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో ఎక్కువ ఎలక్ట్రోలైట్స్ మిస్ అయ్యేదానికి బాడీలోంచి అవకాశం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు స్వెట్ రూపంలో మన బాడీలోంచి ఎలక్ట్రోలైట్స్ మిస్ మిస్ అవుతూ ఉంటాయి. వామిటింగ్స్ అయినా, డయేరియా అంటే లూజ్ మోషన్స్ అయినా ఎక్కువ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే లో డైట్ అనమాట, పూర్ డైట్, మనం మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉండే ఫుడ్ కాకుండా సో లో డైట్ మనం ఎప్పుడైతే తీసుకుంటామో అలాంటి టైంలో కూడా మనకి ఈ ప్రాబ్లం ఉండేదానికి అవకాశం ఉంటుంది. అలాగే మాల్ అబ్జార్ప్షన్ అనమాట, అంటే మనం తీసుకున్న ఫుడ్ అనేది మన బాడీకి అబ్జార్ప్షన్ జరగనప్పుడు కూడా మనకి ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. అలాగే మెడిటేషన్స్, యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తూ ఉంటాం మనం ఏదో ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, దానికి సంబంధించి కూడా అంటే కీమోథెరపీకి సంబంధించిన డ్రగ్స్ ఏదైతే తీసుకుంటుంటామో సో దీనివల్ల కూడా మనకి ఎలక్ట్రోలైట్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఓవర్గా మేజర్గా డిసీజెస్, కొన్ని డిసీజెస్కి అంటే షుగర్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఇలాగా ఎక్కువ మంది ఇబ్బంది పడే సమస్యలు అయితే ఉన్నాయో వీటికి మెడిసిన్స్ ఎక్కువ మంది తీసుకుంటూ ఉంటారు. వీటి వల్ల కూడా మనకి ఎలక్ట్రోలైట్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది అనమాట. అయితే మనకి మన బాడీలో ఏది తగ్గింది అనేది మనం ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే సో మనకి బ్లడ్ రిపోర్ట్స్ ద్వారా మనం చూసుకోవచ్చు. మనకి సోడియం తగ్గిందా మన బాడీలో, పొటాషియం తగ్గిందా, క్లోరైడ్ తగ్గిందా, ఇవన్నీ మనము బ్లడ్ టెస్ట్ ద్వారా మనము డాక్టర్ సపోర్ట్ తీసుకొని సో మనకి ఏం తగ్గింది అనే దాన్ని బట్టి మనము బాడీని మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. లేదా ఈ రిపోర్ట్స్ ద్వారా కాదు, మనం సిమ్టమ్స్ ద్వారా ఎలా తెలుసుకోవాలి అంటే సో ఓవరాల్గా మనకి క్రాంప్స్ అనేవి లెగ్స్ మనకి పాదాల దగ్గర కానీ క్రాంప్స్ అనేది ఉంటుంది, ఇరిటబిలిటీ ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా బాడీ అంతా కూడా ఇరిటేషన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనమాట, అంటే ఎక్కువ దీర్ఘకాలికంగా ఎక్కువ సమస్యలు ఉంటూ ఉంటాయి, డిప్రెషన్లో ఉంటారు, నిద్ర సరిగా ఉండదు, లో కాల్షియం ఉన్నప్పుడు మన బాడీకి, అలాగే లో మెగ్నీషియం ఉందనుకోండి మజిల్ వీక్ అయిపోతూ ఉంటుంది, అలాగే ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటారు. ఒకవేళ లో పొటాషియం ఉందనుకోండి, మన బాడీకి పొటాషియం సరిగా అందలేదనుకోండి ఎక్కువ సంవత్సరం ఎక్కువ రోజులు, తొందరగా అలసిపోవడము, ఫ్యాటిగ్యూ అంటే తొందరగా అలసిపోవడము, క్రాంప్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, మజిల్ క్రాంప్స్ అంటారు కదా, పట్టేయడము, సో ఇట్లా ఉంటుంది. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది. సో షుగర్ క్రేవింగ్స్ అనమాట, ఆకలి ఎక్కువగా ఉంటుంది అనమాట, తిన్న వెంటనే మళ్ళీ కొంచెం టైంలోనే మళ్ళీ వెంటనే ఆకలి వేయడము ఇలా ఉంటుంది. అలాగే లో సోడియం కనుక మన బాడీలో అంటే దీని సిమ్టమ్స్ ఎలా ఉంటుంది అంటే సో హెడేక్ ఎక్కువగా ఉండడము, తొందరగా అలసిపోవడము, ఇవన్నీ కూడా ఇలాంటి ఛాలెంజెస్ ఎక్కువ ఉంటున్నాయి అనమాట. సో దీన్ని మనం గమనించుకుంటూ ఉండాలి. ఈ సిమ్టమ్స్ మనకి ఎప్పుడైతే అనిపిస్తూ ఉంటాయో సో మనం డాక్టర్ సపోర్ట్ తీసుకోవాలి, దాంతోపాటు ఫుడ్ సపోర్ట్ కూడా మనం తీసుకోవాలి. అయితే ఈ ఎలక్ట్రోలైట్స్ అనేవి ఓవరాల్గా మనకి విటల్ బాడీ ఫంక్షనింగ్ అనేది సో మేజర్గా పర్ఫెక్ట్గా జరగలేదు అనుకోండి, సో కొన్ని రకాల ఛాలెంజెస్ మనం ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు దాని నుంచి ఒక్కొక్కసారి బయటకు వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉండవు, చాలా మేజర్గా మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో దీన్ని మనం ఇన్బ్యాలెన్స్ చేయకుండా బ్యాలెన్సింగ్గా అన్ని కూడా మనం తీసుకోగలిగేలాగా ఉండాలి. సో అయితే మనము ఈ వీటిని ఎలా ఇన్బ్యాలెన్స్ చేయకుండా అంటే బ్యాలెన్స్ చేయాలి మనము అంటే సో హైడ్రేషన్ని మనము అంటే ప్రాపర్గా వాటర్ అనేది మనం రెగ్యులర్గా టైం టు టైం మనం తీసుకుంటూ ఉండాలి. అందుకే మనము every twenty K G every twenty K G వెయిట్కి ఒక వన్ లీటర్ వాటర్ అనేది మనం తీసుకోమని చెప్తూ ఉంటాం కదా. సో అలాగే ఓవరాల్గా మనకి ఎక్కువ మినరల్స్ ఎక్కువ ఉండే ఫుడ్ మనం తీసుకోవాలి. అలాగే స్ట్రెస్ లెవెల్స్ రెడ్యూస్ చేసుకోవాలి. డాక్టర్స్ని కన్సిడర్ అయ్యే మెడిసిన్స్ మీద డిపెండ్ అవ్వచ్చు, కొంచెం సపోర్ట్ తీసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా మనం చేయాలన్నమాట. అలాగే మెగ్నీషియం అనేది సో మనకి మాస్టర్ మినరల్ అనమాట. దీన్ని ఒక ఫార్టీ ఇయర్స్ రీసెర్చ్ చేశారు దీని మీద. దీని ఒక మూడు వందల రకాల ఫంక్షనింగ్స్ లో మనకి మెగ్నీషియం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఎలా అంటే బ్లడ్ షుగర్ బ్యాలెన్స్ చేయడానికి కావచ్చు, కాల్షియము అలాగే బ్లడ్ ప్రెషర్ని మెయింటైన్ చేసేదానికి కావచ్చు, సెల్యులార్ ఎనర్జీ ప్రొడ్యూ ఎనర్జీ ప్రొడ్యూషన్కి కావచ్చు, నర్వల్ సిస్టమ్కి కావచ్చు, పెయిన్ రిలీఫ్ అవడానికి కావచ్చు, బోన్ డెన్సిటీ, కాల్షియము, మెగ్నీషియం ఇవన్నీ బ్యాలెన్స్ చేసేదానికి కావచ్చు. వీటన్నిటికి కూడా మనకి మెగ్నీషియం అనేది చాలా సపోర్ట్ ఉంటుంది అనమాట. సో దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఉంటుంది. అయితే మన ఫుడ్ సప్లిమెంట్స్లో మనకి ఏమేమి ఈ సపోర్ట్ చేస్తాయి, వీటిని రీప్లేస్ చేసుకునే దానికి ఫుడ్ ద్వారా కానీ మనకి వితౌట్ అడిషనల్ సపోర్ట్ సప్లిమెంట్స్ ద్వారా మనం సపోర్ట్ తీసుకోవచ్చు కదా. సో మనకున్నది హెర్బలైఫ్ కాల్షియం సప్లిమెంట్. ఈ సప్లిమెంట్లో మనకి ఓవరాల్గా మన బాడీకి ఏదైతే మనం కావాలనుకుంటున్నామో, సో కాల్షియం కావచ్చు, మెగ్నీషియం కావచ్చు, ఇవన్నీ కూడా మనము దీన్ని రీప్లేస్ చేసుకునే దానికి మనకి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే కాల్షియం ఇంపార్టెన్స్ ఏంటి అనేది అర్థమైంది కదా కొంచెమైనా. సో ఇది మనకి ఒకవేళ కాల్షియం తగ్గింది మన బాడీలో అంటే సో మన బోన్స్ వీక్ అవ్వచ్చు, లేదా టీత్ కానీ లేకపోతే ఓవరాల్ ఫంక్షనింగ్స్ కానీ చాలా వాటి మీద మనకి ఈ కాల్షియం డిపెండెన్సీ అనేది ఉంది కాబట్టి సో దీన్ని ఓవరాల్గా మనం తీసుకునే ఫుడ్ ద్వారా మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా బ్యాలెన్సింగ్గా తీసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా మనకి మెగ్నీషియం అండ్ విటమిన్ డి ఎసెన్షియల్గా మనకి ఇది అబ్జార్ప్షన్ జరిగేదానికి మనకి కాల్షియం సప్లిమెంట్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే సెల్యులాస్, సో ఓవరాల్గా మన బాడీలో ఫ్లూయిడ్స్ని బ్యాలెన్స్ చేసేదానికి కూడా మనకి ఒక సప్లిమెంట్ లాగా ఇది ఉపయోగపడుతుంది. ఇది కార్న్ సిల్క్ ద్వారా మనకి ఎక్స్ట్రాక్ట్ చేస్తారనమాట. సో లాంగ్ డేస్లో అంటే ఇంతకుముందు కాలాల్లో దీన్ని ఎక్కువగా మనకి కార్న్ సిల్క్ ద్వారా కొంచెం యూజ్ చేసేవాళ్ళు. సో ఇది మనకి మన బాడీలో ఉన్న ఫ్లూయిడ్ బ్యాలెన్స్ చేసేదానికి ఈ సెల్యులాస్ అనే సప్లిమెంట్ మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దాకా మనం ఏదైతే చెప్పుకున్నామో మెగ్నీషియము, సోడియము, కాల్షియము, క్లోరైడ్ ఇవన్నీ కూడా మనకి ఈ సప్లిమెంట్లో మనకి ఎంత అయితే మన బాడీకి కావాలో అంత తగినంత ఇందులో ఉంటుంది. సో ప్రతి ఈ మినరల్స్ అన్ని కూడా మన ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ చేసేదానికి, పిహెచ్ లెవెల్స్ బ్యాలెన్స్ చేసేదానికి ఇది ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. ఈ రోజుకి మనము త్రీ టైమ్స్ మనం త్రీ టాబ్లెట్స్ అనేవి తీసుకోవచ్చు రోజు మొత్తం మీద. ఇది మన బాడీ ఓవరాల్గా వెయిట్ మేనేజ్మెంట్కి కావచ్చు, వెయిట్ వెయిట్ లాస్కైనా, వెయిట్ గెయిన్కైనా, మెయింటెనెన్స్కైనా, సో ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ చేసేదానికైనా, పొటాషియం లెవెల్స్ బ్యాలెన్స్ చేసేదానికైనా కూడా ఈ సప్లిమెంట్స్ చాలా మంచిగా ఇది ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది మనము విత్ షేక్స్తో పాటు మనం ఈ సప్లిమెంట్స్ని మనం కంపల్సరీ మనం తీసుకోవచ్చు. అండ్ అలాగే హైడ్రేట్ అనమాట, హెచ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్. ఇది వచ్చేసి స్పోర్ట్స్ న్యూట్రిషన్. ఈ స్పోర్ట్స్ న్యూట్రిషన్ ఎలా అంటే ఇది సర్టిఫైడ్. సో ఎవరైతే పెద్ద పెద్ద స్పోర్ట్స్ పీపుల్ ఉంటారో వీళ్ళందరూ కూడా వాళ్ళు వర్కౌట్ చేసేటప్పుడు వాళ్ళ బాడీ సపోర్ట్ కోసము ఖచ్చితంగా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఎప్పుడైతే మనము వర్కౌట్స్ చేస్తూ ఉంటామో లేదా ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటామో మన బాడీలో నుంచి స్వెట్ ఎప్పుడైతే వెళ్తూ ఉంటుందో ఆ ఎలక్ట్రోలైట్స్ని మనము వెంటనే మళ్ళీ రీప్లేస్ చేసేదానికి ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో ఈ ఎలక్ట్రోలైట్స్ అన్ని కూడా ఈ సప్లిమెంట్ ద్వారా మనకు అందుతాయి. సో not only sports చేసే స్పోర్ట్స్ కానీ వర్కౌట్ చేసే పీపుల్ అనే కాదు, బయట చాలా మంది హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. పొలం పని చేసే వాళ్ళైనా, మెకానిక్ పని చేసే వాళ్ళైనా ఎక్కువ ఎండలో కంటిన్యూగా వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ బాడీలోంచి కూడా స్వెట్ ఎక్కువగా వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే స్వెట్ ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటుందో మన బాడీలో ఉన్న ఎలక్ట్రోలైట్స్ అన్ని మిస్ అయిపోతూ బయటకు వెళ్ళిపోతున్నప్పుడు ఖచ్చితంగా మన బాడీ అనేది కొంచెం ఎక్కువ నీరసం పడిపోవడము ఇట్లాంటి ఛాలెంజెస్ ఉంటాయి కదా. దాన్ని రీప్లేస్ చేసేదానికి మనకి హెచ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్ అనేది ఉపయోగపడుతుంది. సో దీన్ని బ్యానెడ్ సబ్స్టెన్సెస్ ఏమి కూడా ఇందులో యూజ్ చేయరు. సో ఇది చాలా చాలా రకాల టెస్టుల ద్వారా ఇది ఎక్కువ మంది పీపుల్కి ఇది ఉపయోగపడుతుంది, స్పోర్ట్స్ పీపుల్కి. సో దీంట్లో మనకి చాలా తక్కువ క్యాలరీస్ తోటే మనకి డ్రింక్ అనేది మనం తీసుకోవచ్చు. విటమిన్ బి కావచ్చు, విటమిన్ సి కావచ్చు. సో చాలా మంచిగా ఇది దీంట్లో సపరేట్గా యాడెడ్ షుగర్స్ అనేవి ఏమి ఉండవు, న్యాచురల్ కలర్స్ మాత్రమే ఉంటాయి. దీంట్లో ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమి ఉండవు. సో ఇంత మంచిగా ఇది ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనకి అఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు అఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ గురించి. సో దీ ఇది కూడా మనకి మన బాడీని ఎలక్ట్రోలైట్స్ అంటే వాటర్ మంచిగా మనం తీసుకునేదానికి కావచ్చు, ఎనర్జీని మంచిగా బూస్ట్ చేసేదానికి కావచ్చు, కెఫెన్ మనకి మెంటల్ ఎనర్జీ మన మెంటల్గా మనం అలర్ట్గా ఉండేదానికోసము సో మనకి అఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ అనేది ఉపయోగపడుతుంది. ఓవరాల్గా మన ఇంటెస్టైన్ ఆ ట్రాక్ మొత్తం క్లీన్ అయ్యేదానికి కావచ్చు, బ్లడ్గా బ్లడ్ మంచిగా ప్యూరిఫికేషన్ జరిగేదానికి కావచ్చు, డే మొత్తం మనం యాక్టివ్గా ఉండేదానికి మంచిగా ఈ అఫ్రెష్ అనేది లో క్యాలరీ తోటే మనకి మంచి ఎనర్జీ డ్రింక్ లాగా కూడా ఇది మనకి ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ సప్లిమెంట్స్ అన్ని మనం విత్ షేక్స్ తో పాటు ఈ సప్లిమెంట్స్ కూడా యాడ్ చేసుకున్నప్పుడు మనము ఇలాంటి సమ్మర్ సీజన్లో సో మంచిగా మనము ఎలక్ట్రోలైట్స్ ని బ్యాలెన్స్ చేస్తూ మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా మంచిగా మన బాడీ మంచిగా హైడ్రేషన్లో ఉండేటట్టు సపోర్ట్ చేసుకుంటూ ఎక్కువ ఎవరు ఇబ్బంది పడకుండా ఎప్పుడైతే మనం ఏదైతే సిమ్టమ్స్ విన్నామో ఆ సిమ్టమ్స్ మనకి అనిపిస్తున్నప్పుడు కొంచెం మన బాడీని జాగ్రత్త పెట్టుకొని మన ఫ్యామిలీ మెంబర్స్ ఏదైనా ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు చిన్న చిన్న సిమ్టమ్స్లో ఉన్నా కూడా వాళ్ళకు కూడా మనం గైడ్ చేయొచ్చు అనమాట. సో మనం డే మొత్తం మీద ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాము, వాటర్ ప్రాపర్గా తీసుకుంటున్నామా లేదా, దీన్ని బట్టి మన బాడీ అనేది డిపెండ్ అయి ఉంది కదా. సో దీన్ని బట్టి మనము ఎలా బ్యాలెన్స్ చేయాలనేది మనకి అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. So thank you so much family members, మీ అందరికీ కొంతైనా ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. So back to Kavitha madam.